హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 103వ కీర్తన 3వ వచనాన్ని చదువుకుని ధ్యానం చేసుకుందాం. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకొనబడిన లేఖనం నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మా మంచి దేవ, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన అతి పరిశుద్ధమైన దివ్యమైన నామానికి వేలాది కోట్లాది స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే స్తోత్రాలు తండ్రి. ఈ దినాన మీ దివ్యమైన పరిశుద్ధమైన లేఖనాన్ని ధ్యానం చేయటానికి మీరు మాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి వేలాది వందనాలు నాయన. ఇదిగో తండ్రి, మేము ధ్యానం చేయుట కొరకు చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, మీరంతా ప్రభు యొక్క కృపలో ఆయన హస్తపు నీడలో క్షేమంగా ఉన్నారని ఆ దేవాది దేవుని నామమును బట్టి విశ్వసిస్తూ ఉన్నాను. ప్రతి ఉదయమున దేవుని యొక్క దివ్య వాక్కులను వినుటకు ప్రభువు మిమ్మల్ని ప్రేరేపిస్తున్న ఆ కారణాన్ని బట్టి మీకు ఎంతో మరి వందనస్తుడనై ఉన్నాను. ప్రభు మాటలు వింటూ మరి కుటుంబాలను కట్టుకుంటూ ఉన్నారు కదా. ఆధ్యాత్మిక జీవితంలో యేసు ప్రభువుతో సంబంధం కలిగి ఆయన వాక్యమును ధ్యానం చేస్తూ మరి ఆయన వాక్యానికి దినానికి మరి ఒకరికైనా ఆయన నామాన్ని మరి చాటి చెప్తున్నారని నమ్ముతూ ఉన్నాను. ఈరోజు ప్రభు మనకిచ్చిన లేఖన భాగాన్ని ధ్యానం చేద్దాం. ప్రతిరోజు ప్రభు యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఆయన సన్నిధిలో మనం పొందుకుంటున్నటువంటి ఆశీర్వాదాలు, దీవెనలు మరి అనేకములు మనం చెవులారా కన్నులారా చూస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభు మనకిచ్చినటువంటి లేఖన భాగంలో ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు. నా ప్రియ దేవుని పిల్లలారా, ఈ కీర్తనను రాసినటువంటి భక్తుడు మరి దావీదు భక్తుడుగా, ఇది దావీదు రాసిన కీర్తనగా మన శీర్షికలో మనం చదువుకున్నాం, చెప్పుకున్నాం. ప్రియ దేవుని పిల్లలారా, దావీదు భక్తుని జీవితాన్ని మనం చూస్తే మరి తన జీవితం చిన్నప్పటి నుండి మరి ఎలా ప్రారంభమైంది, దేవునితో ఆయన ఎలా అంటుకట్టబడ్డాడు, దేవుని సన్నిధిలో ఎలా మరి దేవునిని మరి కలిగి ఉన్నాడు, ఎలా ఆయనను ఆరాధించాడో, చిన్నతనము నుండి మరి దేవునికి విధేయత చూపుతూ తన పూర్వీకుల ద్వారా తెలుసుకున్న ఆ దేవుని యొక్క నామాన్ని అత్యున్నతముగా ఆరాధించిన వాడు, మరి దేవుని నామాన్ని కనపరిచినటువంటి వ్యక్తి. ఒకనొక దినాన్న దేవుడు రాజుగా చేస్తే చేయకూడని పాపం చేసి ప్రభు దృష్టికి, దేవుని దృష్టికి ఘోర పాపిగా మిగిలిపోయాడు. అయితే తన ఘోర పాపాన్ని మరి కప్పుకొనక, తన పాపాన్ని దాచుకొనకుండా ప్రభు పాదాల చెంత ఒప్పుకున్నాడు. ప్రభు సన్నిధిలో తనను తాను తగ్గించుకున్నాడు. ఎంతగా తగ్గించుకున్నాడంటే దేవుడే తనను గురించి మరలా సాక్ష్యం ఇచ్చేటంతగా తన జీవితాన్ని మలుచుకున్నాడు. అలాంటి మరి గొప్ప ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి రాజు, గొప్ప మరి ఏమని చెప్పగలమంటే గొప్ప మరి రాజ్యాధికారం చేయగలిగినటువంటి వ్యక్తి, గొప్ప రాజు, అనేక రాజ్యాలను జయించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి తన ప్రాణంతో చెప్తా ఉన్నాడు ఏమిటో తెలుసా? ఆయన నీ దోషములన్నిటిని క్షమిస్తాడు. నా ప్రాణమా ఆయన్ని సన్నుతించు, ఆయనను స్తుతించు, ఆయనను మహిపరచు, ఆయనను ఘనపరచుమని తన ప్రాణంతో చెప్తూ అంటూ ఉన్నాడు కదా. ఇది ఆయన నీ దోషములన్నిటినీ మరి ఆయన నీ దోషములన్నిటినీ కుదుర్చువాడు. హృదయం పిల్లలారా, నీవు నేను చేసిన దోషములు అనేకములు ఈ రోజున మన మీద సాక్ష్యమై పలుకుతాయి. అంచె దినాన్న దేవుని యొక్క తీర్పులో మనం నిలబడినప్పుడు మనం చేసిన ప్రతి దోషము ఆయన సన్నిధిని ఘోషిస్తుంది. నా ప్రియదేవుని పిల్లలారా, ఇంతటి గొప్ప రాజు, మరి ఎంతో ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళినటువంటి రాజు తన జీవితంలో చేసిన చిన్న పొరపాటుకు ప్రభువుకి ఎంత విధేయత చూపాడో, ప్రభువును స్తుతించకుండా నేను ఉండలేను, నీ ఆవరణములను చూడకుండా ఒక్క దినము కూడా నేను ఉండలేనయ్యా, నీ నామమును సమాజములో మరి గొంతెత్తి స్తుతించటానికి నేను ఇష్టపడతానని అనేక మార్లు ఆయనను స్తుతించిన వాడు, ఆయనను ఘనపరిచిన వాడు ఘోరమైన పాపం చేశాడు. కానీ ప్రభు సన్నిధిలో తన్ను తాను తగ్గించుకున్నాడు. అలాంటి వ్యక్తి నెమ్మది పొంది ఈ రోజున తన ప్రాణంతో చెప్తా ఉన్నాడు కదా, ఆయన నీ దోషములన్నిటినీ కుదుర్చేవాడు. నువ్వు ఎంత ఘోర పాపివైనా నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎంత దోషములు చేసినా, నువ్వెంత ఘోర పాపివైనా ఈ రోజున ఆ దోషమును పరిహరించుటకు నా ప్రభువు సంసిద్ధంగా ఉన్నాడు. ఈ లోకములో ఏ నామమున నీకు దోష హరణ జరగదు, దోష పరిహారం జరగదు. నీ కోసము ఆయన 2500 సంవత్సరాలకు పూర్వమే ఆయన ఆయన మరి పాప పరిహారం చేశాడు. ఆయన స్వరక్తం ఇచ్చి నిన్ను కొన్నాడు. ఆయన రక్తంలో కడగబడిన నీవు ఆయన పాదాల చెంత నీవు కూడా చెప్పగలుగుతున్నావా, నేను దోషం చేశానయ్యా, నా దోషమును పరిహరించమని ఒక్కసారి నీవు అడిగితే, మనఃపూర్వకముగా నమ్మకముతో నీవు అడిగితే ప్రభువు దాన్ని చేయటానికి ఇష్టపడతా ఉన్నాడు. ఆయన ఇచ్చాడు కదా వాగ్దానం, నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఈ రోజున నీవు నమ్మితే నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చూడగలవు. మరి ఆయన నీ దోషములన్నిటిని కుదుర్చేవాడు. రెండవ మాటలు అంటున్నాడు కదా, నీ సంకటములన్నిటినీ, మరి ఆయన నీ సంకటములన్నిటినీ కుదుర్చేవాడు, నీ దోషములన్నిటినీ క్షమిస్తాడు, నీ సంకటములన్నిటినీ కుదురుస్తాడు. సంకటములు అనగా నీలో కలిగేటువంటి, మరి నీకు కలుగుతున్నటువంటి శ్రమలు, ఇబ్బందులు, మరి అనేకమైనటువంటి శోధనల గుండా నువ్వు ప్రయాణం చేస్తూ ఉన్నావేమో. ఇదేం పిల్లరా, మరి గొప్ప రాజే అయితే తన జీవితంలో మరి తీసివేయలేని, పరిహరింపలేనటువంటి పాపం చేశాడు. పొరుగువాని భార్యను తీసుకున్నాడు, పొరుగువాని భార్యతో పాపం చేశాడు. మరి దేవుడు తన ప్రవక్తను పంపి గద్దించిన వెంటనే ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో తన పాపాన్ని కడిగి వేసుకున్నాడు. ఈ రోజున పాపము వెంట పాపం చేస్తూ ప్రభు సన్నిధిలో ఆయనకు ఇవ్వవలసినటువంటి ఘనతనివ్వకుండా ఒకవేళ నీవు లోకంలో తిరుగుతున్నావేమో, ఆయన నీ సంకటములన్నిటినీ మరి కుదుర్చువాడు, నీ దోషములన్నిటినీ క్షమించి నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు అని భక్తుడైన దావీదు తన ప్రాణంతో చెప్తా ఉన్నాడు. ప్రాణమా, యెహోవాను సన్నతించు, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవద్దని నిన్న మాట్లాడుతూ ఈ రోజున అంటున్నాడు కదా, ఆయన నీ దోషములన్నిటినీ క్షమిస్తాడు, నీ సంకటములన్నిటినీ కుదురుస్తాడు అంటున్నాడు. ఈ మాటలో ఉన్న అంతరార్థాన్ని మనం చూసినట్లయితే ప్రియదేని పిల్లారా, మరి ఇక్కడ భక్తుడు మరి తన స్తుతిని మరి దేవునికి చెల్లిస్తూ తన ప్రాణంతో చెప్తా ఉన్నాడు. ఇక్కడ దేవుని యొక్క 5 రకాల కృపలను, తాను దేవుని నుండి పొందుకున్నటువంటి 5 రకాల కృపలను గురించి దావీదు భక్తుడు చెప్తా ఉన్నాడు. 5 రకాల మరి మేలులను దేవుడు ఏ మేలులు తన నమ్మిన వారి పట్ల జరిగిస్తాడో, తనపై నమ్మకం ఉంచిన వారి పట్ల ఆయన ఏ మేలులైతే చేస్తాడో, ఏ ఆశీర్వాదాలను ఇస్తాడో ఆయన ఇక్కడ చెప్తా ఉన్నాడు. మొదటిది ఏంటో తెలుసా? ఆయన మనలను మొదటిగా మనం చూస్తే ఆయన దేవుడు మనలను మొదటిగా క్షమిస్తాడు. ఇదేం పిల్లరా, దేవుణ్ణి నీవు నమ్ముకుంటే ఈ లోకంలో ఏ నామమున రక్షణ కలగదు. ఒక్కడే దేవుడు, ఆయనే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని చెప్పగలిగినటువంటి ఒకే ఒక్క దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన అంటున్నాడు కదా, ఆయన పైన నువ్వు నమ్మకం ఉంచినప్పుడు, ఆయన నామాన్ని నువ్వు తెలుసుకున్నప్పుడు, ఆయన పుట్టుక, ఆయన యొక్క జీవితము, ఆయన మరణము, ఆయన పునరుద్ధానము నీవు తెలుసుకుంటే నీ జీవితంలో ఎంతవరకు నువ్వు దేనిని పోగొట్టుకున్నావో ఆ సత్యాన్ని నువ్వు పొందుకోగలవు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున గొప్ప రాజు, మరి ఎన్నో గొప్ప విజయాలు సాధించినటువంటి 40 సంవత్సరాలకు పైగా ఇశ్రాయేలు జనాంగాన్ని, మరి కొన్ని లక్షల మంది జనాంగాన్ని పాలించినటువంటి రాజు చిన్న పాపం చేస్తే, పొరుగు వాని భార్యతో పాపం చేస్తే దేవుడు తన ప్రవక్తను పంపి గద్దించాడు. మరి దేవుడు పాపం చేసిన వానిని ఎంకరేజ్ చేయడు. వెంటనే తన వాక్కును పంపి, తన ప్రవక్తను పంపి అతన్ని గద్దించాడు. రేయ్, నీకు రాజ్యాధికారం ఇచ్చింది నేను, నీకు అధికారం ఇచ్చింది నేను, నువ్వు పాపం చేసావు, నువ్వు ఘోరమైన పాపం చేసావు అని గద్దించినప్పుడు తన్ను తాను ఎంత ఘోర పాపం చేశాడో తన్ను తాను మరి తగ్గించుకొని, తాను చేసిన పాపాన్ని ఒప్పుకొని ప్రభు సన్నిధిలో దేవుడిచ్చిన ఆశీర్వాదాలు పొందుకున్నాడు. ఆ ఆశీర్వాదాలలో మొదటిది ఏంటో తెలుసా? దేవుని యొక్క క్షమాపణ. దేవుడు తన పాపాన్ని క్షమించేటంతగా ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో భక్తుడైన దావీదు కనిపెట్టాడండి. తన జీవితాన్ని ప్రభువుకి సమర్పించేశాడు. ఈ జీవితం నాది అనుకున్న, నా రాజ్యాధికారం చూసి, నా అధికారాన్ని చూసి నేను విర్రవీగన్నాను. నేను వట్టి వాడిని, గడ్డి పువ్వు వంటి వాడిని, రాలిపోయే, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయేటువంటి గడ్డి వంటి వాడిని అని తను తాను తగ్గించుకుని దేవుని క్షమాపణకు మరి దేవుని క్షమాపణను పొందుకున్నాడు. దేవుని పిల్లారా, మరి దేవునిపై మనం నమ్మకం వచ్చినప్పుడు ఆయన మనకిచ్చే వరాలలో మొదటిది ఏంటో తెలుసా? ఆయన మనల్ని క్షమిస్తాడు. నీవు ఎంత ఘోర పాపం చేసినా ఆయన నిన్ను క్షమిస్తానంటున్నాడు. నీవెంత సంకటములను కూరుకుపోయినా ఆయన నీ సంకటములన్నిటినీ కుదురుస్తానంటున్నాడు. నా ప్రియ దేవుని పిల్లారా, రెండవది ఏమిటో తెలుసా? విమోచన. రెండవది ఏంటో తెలుసండి? విమోచన. మొదటిది మరి మనల్ని క్షమిస్తాడు. రెండవది ఏంటో తెలుసా ప్రియ దేవుని పిల్లారా? రెండవది మనల్ని దేవుడు మరి నయం చేస్తాడు. ప్రియ దేవుని పిల్లారా, ఆలోచన చేయండి. ఒకవేళ మనము వ్యాధిగ్రస్తులమై మరి మరణశయ్య మీద ఉన్నాము, ఘోరమైన వ్యాధితో బాధపడుతున్నావేమో, దేవుడు మొదట నిన్ను క్షమిస్తాడు. ఎప్పుడో తెలుసా? నీవు ఆయనపై నమ్మకం ఉంచి, ఆయనపై విశ్వాసం ఉంచి, నీవే నా రక్షకుడు అయ్యా, నీవు తప్ప ఈ లోకంలో నాకు ఎవరూ సహాయం చేయలేరు, ఇక నన్ను అందరూ రోసేశారని చెప్పి నువ్వు దేవుని సంతకు వచ్చినప్పుడు ఆయన నిన్ను మొదటగా క్షమిస్తాడు. రెండవది నిన్ను నయం చేస్తాడు. నీ రోగం ఎలాంటిదైనా, అది ఎంత ఘోరమైనదైనా దేవుడు నిన్ను నయం చేస్తాడు. మూడవది ఏంటో తెలుసా? నిన్ను విమోచిస్తాడు. దేనిలో నుంచి? అప్పటికి నీ మీద ఉన్నటువంటి పాపము నుండి, నీ మీద ఉన్నటువంటి దోషము నుండి, నీ మీద ఏలుబడి చేస్తున్నటువంటి ఆ భయంకరమైన రోగము నుండి నిన్ను నయం చేస్తాడు. నిన్ను విమోచిస్తాడు, నిన్ను విమోచిస్తాడు, నిన్ను విడిపిస్తాడు. ప్రియదేని పిల్లారా, నువ్వు ఎంత సంకటంలో ఉన్నా, ఎంత బంధకాల్లో ఉన్నా దేవుడు నిన్ను మూడవదిగా విడిపిస్తాడు. నాలుగవదిగా మనం చూసినట్లయితే ఆయన నిన్ను క్షమిస్తాడు. రెండవది ఆయన నిన్ను నయం చేస్తాడు. మూడవది విమోచిస్తాడు. నాలుగవది ఏంటో తెలుసా? కిరీటం ఇస్తాడు. నాలుగవది ఏంటో తెలుసా? కిరీటం ఇస్తాడు. నాలుగవది నీకు కిరీటం ఇస్తాడు. కిరీటం అంటే ఏంటండి? ఈ రాచరికానికి, అధికారానికి సూచనగా మనకు కనబడతా ఉంది. ప్రియదేని పిల్లారా, నాలుగవది మనం చూసినట్లయితే కిరీటం ఇస్తాడు. దేనికి కిరీటం? చూసి మురవటానికా? కాదండి. దేవుడు నిన్ను గొప్ప స్థితిలోకి తీసుకెళ్ళడానికి, నిన్ను గొప్ప చేయటానికి అది ప్రారంభం. ప్రియదేని పిల్లారా, ఐదవది మనం చూసినట్లయితే ఆయన తృప్తిపరుస్తాడు. నీ జీవితం అంతా తిని కూర్చున్న మరి తరగనంత ఆశీర్వాదం, మరి ఎంత ఇంత తిన్నా నువ్వు గొప్ప తృప్తిని అనుభవిస్తావు. తృప్తిపరుస్తాడు. ప్రియదేని పిల్లారా, దేవునిపైన మనం నమ్మకం వచ్చినప్పుడు, దేవునికి మనం సమస్తాన్ని అప్పగించినప్పుడు, దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడని, సమస్తము ఆయనే చేయగలడని విశ్వసించి ఆయన మీద మనం ఆనుకున్నప్పుడు ఎంత ఘోర పాపమైన మన దోషములన్నిటిని క్షమిస్తాడు. నీవు ఎంత సంకటంలో ఉన్నా వాటన్నిటినీ క్షమించి నీకు 5 ఆశీర్వాదాలు ఇస్తానంటున్నాడు. ప్రియదేని పిల్లారా, ఈ రోజున 5 ఆశీర్వాదాలు ఏంటో మరలా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం కదా. మొదట దేవుడు నీకు ఏమిస్తాడో తెలుసా? ఆయన నిన్ను క్షమిస్తాడు. నువ్వెంత ఘోర పాపివైనా మొదటిగా ఆయన నీకు నిన్ను క్షమాపణ దయచేస్తాడు. రెండవది నిన్ను నయం చేస్తాడు, నిన్ను నయం చేస్తాడు. మూడవది నిన్ను విమోచిస్తాడు. నాలుగవది నీకు కిరీటం ఇస్తాడు. ఐదవది నిన్ను తృప్తిపరుస్తాడు. ఇదేని పిల్లారా, ఈ 5 ఆశీర్వాదాలను భక్తుడైన దావీదు పొందుకోగలిగాడు. ఎప్పుడో తెలుసా? ఘోరమైన పాపం చేసినప్పుడు. ఘోరమైన పాపం చేసి ఎప్పుడైతే తన వాక్కును పంపి దేవుడు గద్దిస్తాడో, నా ప్రియదేని పిల్లలు, అనేక మార్లు దేవుడు నిన్ను గద్దిస్తూనే ఉన్నాడు. ఆయన ఆయన మాటను వినకుండా పెడచెవిన పెట్టి నీ ఇష్టం వచ్చినట్లుగా నీవు తిరుగుతున్నావేమో. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి దావీదు భక్తుని జీవితాన్ని మనం ధ్యానం చేసినప్పుడు ఆయన జీవితం మనకు నేర్పించే పాఠం ఏంటో తెలుసా? 5 ఆశీర్వాదాలు పొందుకున్నాడు. 5 ఆశీర్వాదాలను పొందుకోకుండా ఒకవేళ నువ్వు కుటుంబానికి యజమానుడిగా ఉన్నావేమో, నువ్వే ఈ లోకముతో పాపం చేస్తూ, ఈ లోకంతో స్నేహం చేస్తూ, ఈ లోకములో ఉన్నటువంటి ఆచారాన్ని ఆచరిస్తూ ఒకవేళ నీ కుటుంబానికి మరి ఉపద్రవాన్ని తెచ్చిపెడుతున్నావేమో, నీవు రక్షణ పొందుకొని, నీవు మేలుకొని నీ కుటుంబాన్ని రక్షణలోనికి మరి నిత్య జీవంలో నడిపించేవానిగా నీవు మారాలి. ఒకవేళ నువ్వే తప్పు తిరుగుతున్నావేమో, నీవే తప్పు చేస్తున్నావేమో, నీవే యజమానుడిగా ఉండవలసిన వాడివే దారి తప్పిపోయావేమో, జాగ్రత్త.
నీ వెనక నీ కుటుంబం ఉంది. వారు రక్షణలోకి నిత్యరాజ్యంలోనికి వెళ్ళాలంటే మొదట నీవు దేవునికి సమర్పణ చేయాలి. మొదట నీవు దేవునికి లోబడాలి, దేవునికి లొంగిపోవాలి, దేవుని మాటకు భయపడాలి, దేవుని వాక్యానికి విధేయత చూపాలి, ఆయన నడవమన్న మార్గంలో నడవాలి. నువ్వే లోకంతో స్నేహం చేస్తే నీ వెనక నీ కుటుంబం ఉంది, జాగ్రత్త. దావీదు భక్తుడు తన్ను తాను తగ్గించుకుని ప్రభు సన్నిధిలో 5 ఆశీర్వాదాలు పొందుకున్నాడు. ఆ ఆశీర్వాదాలు నువ్వు కూడా పొందుకుని నీ కుటుంబాన్ని అందించాలి కదా. నీ కుటుంబానికి అందించకుండా ఒకవేళ నీవే పాపములో కూరుకుపోయి ఉన్నావేమో, ప్రభు అంటున్నాడు కదా, నీవు ఎంత దోషము చేసినా నీ దోషములన్నిటిని క్షమించడానికి నా ప్రభు సిద్ధముగా ఉన్నాడు. ఒకవేళ నీవు పాపములో పడిపోయి ఉన్నావేమో, వ్యభిచార తలంపులతో ఈ లోకముతో కలిసిపోయి ఈ లోకాశలతో నీవు నింపబడి ఉన్నావేమో, వాటన్నిటి నుండి విడిపించడానికి నా ప్రభు ఇష్టపడతా ఉన్నాడు. నీవు సిద్ధపడి ఉన్నావా? నా ప్రియ దేవుని పిల్లలారా, కుటుంబంలో యజమానిగా యజమానురాలుగా ఉన్న నీవు నీ జీవితాన్ని ప్రభువుకు సమర్పించావు కదూ. అయితే నీ పిల్లల భవిష్యత్తు నీ చేతుల్లో ఉంది. ఈ రోజున ఈ 5 ఆశీర్వాదాలు నీ కుటుంబంలోని అందరికీ అందించాలి అని అంటే మొదట నీవు వాటిని సంపాదించాలి. నీవు సంపాదించిన తర్వాత వాటిని ప్రభువే నీ పిల్లలకు తరతరాలకు అందిస్తాడు. కాబట్టి వాటిని సంపాదించాలని ప్రభు పేర నేను కోరుకుంటూ ఉన్నాను. మీరు కూడా వాటిని సంపాదించుకుంటారు కదూ. ఏమిటి ఆ 5? దేవుని యొక్క క్షమాపణ. ఆయన మనల్ని నయం చేస్తానంటున్నాడు, ఆయన మనల్ని క్షమిస్తానంటున్నాడు, ఆయన మనల్ని నయం చేస్తానంటున్నాడు, మరి విమోచిస్తానంటున్నాడు, మరి కిరీటం ఇస్తానంటున్నాడు, తృప్తిపరుస్తానంటున్నాడు. ఈ 5 ఆశీర్వాదాలు మీ కుటుంబంలో దేవుడు మరి అనుగ్రహించునుగాక. ఈ 5 ఆశీర్వాదాలు పొందుకొని ప్రభువులో మీరు స్థిరపడుదురుగాక. ప్రతిరోజు మరి దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఈ మాటలు వింటూ ప్రభులో బలపడుతున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు నీవు వింటమే కాదు, అనేక మందికి పరిచయం చేయి, నీకు తెలిసిన వారికి సెండ్ చేయి. ఒకవేళ వారు కూడా రక్షణలో లేకపోతే రక్షణలోనికి నడిపించిన వానిగా, సువార్త చెప్పిన వానిగా నీవు కూడా మారుతావు కదూ. ఈ 5 ఆశీర్వాదాలు దేవుడు మీ కుటుంబాల్లో నిండుగా దయచేయనుగాక. ప్రార్థన. దయగలిగిన మా ప్రియ తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. అల్పులము అయోగ్యులము ఎందుకు పని మమ్మల్ని ప్రేమించారు అయా. ఈ క్షణమున మేము జీవించి ఉన్నామంటే నీ కృపయేనా. ఇదిగో నీ వాక్యాన్ని వినకుండా వ్యర్థమైన వాటిని అనేక నైనా నిమిషాలు గంటలు తరబడి చూస్తూ అయా జీవమునిచ్చే వాక్యాన్ని విడిచిపెట్టేసి లోకముతో స్నేహం చేస్తున్న బిడ్డలతో మాట్లాడారు నాయన. అవును తండ్రి, నీ భక్తుడు పొందుకున్న 5 ఆశీర్వాదాలు ఈ రోజున నాయన అదిగో ఎందరో దోషములు ఉండి వారి దోషములన్నిటినీ క్షమించువాడవు నీవేనని, సంకటములన్నిటినీ కుదుర్చగలిగిన అధికారం కలిగిన వాడు నీవేనని తెలుసుకుని నీ యందు విశ్వసించే భాగ్యము నీ పిల్లలైన వారందరికీ అనుగ్రహించమని, ఎవరైతే రక్షణలో లేరో, నీ నామాన్ని అంగీకరించటం లేదు, వారందరూ నీ నామాన్ని అంగీకరించి అనేక మందిని రక్షణలో నడిపించేవారిగా అయ్యా ఇదిగో నీ పిల్లలను మార్చమని, ఈ దినమే చేయ పనుల నుండి కనుదృష్టి ఉంచి మా ప్రయాణాలలో సమస్తమును మీరు దీవించమని, ఈరోజు వివాహాలు చేసుకుంటున్నవారు, పెళ్లి రోజు జరుపుకుంటున్నవారు, పుట్టినరోజు జరుపుకుంటున్నవారు అయ్యా నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. మరొక నూతనమైన అయినా ఇదిగో జీవితంలో అడుగుపెడుతున్నటువంటి బిడ్డలను, ఇదిగో నూతన దయాకిరీటం చేత అలంకరింపబడిన బిడ్డలు నీకు కృతజ్ఞులై బ్రతకడానికి కృప చూపమని అయ్యా మా కుటుంబాలను మీ చేతులకు అప్పగించుకుంటూ మా కుటుంబాల మీద మీ కనుదృష్టి ఉంచి మీరే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ప్రభువు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.